నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కువైట్లో ఉష్ణోగ్రతల పెరుగుదల మరియు అలాగే అస్థిరమైన వాతావరణ పరిస్థితుల కారణంగా కువైట్లో విద్యుత్ లోడు పెరిగిన విషయం అందరికీ తెలిసిందే. దీంతో కువైట్లోని కొన్ని ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. అలాగే కువైట్ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా పదిహేడు వేల ఆరు వందల నలభై మెగావాట్ల విద్యుత్ వినియోగం జరిగిందని చెప్పి కువైట్ చరిత్రలోనే ఎన్నడూ ఇంతగా విద్యుత్ లోడు రెడ్ జోన్కు చేరుకోలేదని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. దీంతో కువైట్లోని ప్రజలు ఎవరైతే ఉన్నారో విద్యుత్తును పొదుపు చేయాలని కోరుతూ ఉన్నారు. ఇప్పటికే మనం చూసుకుంటే పలు ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడడంతో అయితే అక్కడ ఉన్న ఎవరైతే విద్యుత్ శాఖ మంత్రికి సంబంధించిన సిబ్బంది అక్కడికి వెళ్లి అప్పటికప్పుడుకి ఆ యొక్క సమస్యను పరిష్కరిస్తూ ఉన్నట్లు తెలిపారు. అలాగే విద్యుత్ మంత్రిత్వ శాఖ కువైట్లోని కొన్ని ప్రాంతాలకు సంబంధించి కీలక ప్రకటన చేసింది. కువైట్లోని హదియా, ఆల్ రకా, అలాగే ఫహాద్ ఆల్ అహ్మద్ మరియు ఆల్ సబాహియా ప్రాంతాలలో శుక్రవారం రాత్రి ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల పాటు నీటి సరఫరాకు అంతరాయం ఏర్పడుతుందని చెప్పి ప్రకటించింది. అలాగే ఆ యొక్క ప్రాంతాలలో మనం చూసుకుంటే నిర్వహణ పనులు ఉన్నాయని చెప్పేసి దీంతో శుక్రవారం రాత్రి ఎనిమిది గంటల నుంచి తెల్లవారుజామున నాలుగు గంటల వరకు ఈ యొక్క ప్రాంతాలలో నీటి సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పి కువైట్లోని ఈ ప్రాంతాలలో నివసిస్తూ ఉన్న ప్రజలు గమనించగలరని చెప్పేసి, అలాగే కొన్నిసార్లు మీరు కుళాయి ఓపెన్ చేసినా సరే ఫ్రెష్ వాటర్ రాదని చెప్పేసి, ఎందుకంటే మేము పనులు చేస్తూ ఉన్నాము కాబట్టి బురద నీళ్లు వచ్చే అవకాశం ఉందని చెప్పి ముందుగానే విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికారులు తెలిపారు. కాబట్టి కువైట్లోని పలు ప్రాంతాలలో ఇప్పటికే విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉంటే మరికొన్ని ప్రాంతాలలో నీటికి సంబంధించిన పనులు చేస్తూ ఉన్న నేపథ్యంలో నీటి సరఫరాకు ఎటువంటి అంతరాయం కలగకుండా కొన్ని చోట్ల నిర్వహణ పనులు చేపడుతూ ఉన్న నేపథ్యంలో ఈ ప్రాంతాలలో అది రాత్రి వేళలో మాత్రమే నీటి సరఫరాకు అంతరాయం ఏర్పడుతుందని చెప్పి మంత్రిత్వ శాఖ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.